చాలా చాలా హెవీ క్వాలిటీ అనమాట మనకి. 950 అమ్మే ఐటమ్.
బాగుందండి.
ఈ ఆల్రెడీ 350 అమ్మిన ఐటమ్ అండి. మన పండగ ఆఫర్ లో డిస్కౌంట్ లో పెట్టేస్తాను. నేను డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ క్యాటలాగ్ డిజైన్స్.
చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
వైట్ కాటన్ శారీస్ అండి. ఐటమ్ అంతా కూడా క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్.
అన్ని వైట్ మీద మనకి డిజైన్స్ వస్తాయి.
ఓన్లీ వైట్ మీద డిజైన్స్ అండి అన్ని కూడా.
ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా. శారీస్ కూడా చాలా పెద్ద వస్తాయి మనకి ఐటమ్ కూడా మనకి.
With blouse.
With blouse madam. ఇప్పుడు చూపించిన ఐటమ్ అంతా కూడా మనకి శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా ఎలా వస్తుంది మనకి వచ్చేటప్పటికి మనకి. ఈ సపరేట్ బ్లౌజ్ అండి ఇది. దీని పళ్ళు కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే. ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ 100% కాటన్ అండి.
ఓకే. క్రిస్మస్ కదండి, చక్కగా మనకి వైట్ మీద అన్ని మిక్స్డ్ కలర్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ శారీస్ అండి. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓన్లీ ప్యూర్ వైట్ కావాలన్నా ఉంటుంది మేడం. వైట్ మీద డిజైన్స్ మనం చూపించింది.
ఓకే.
పళ్ళు పార్టీ ఇదంతా కూడా మనకి వచ్చేటప్పటికి ఓన్లీ ప్యూర్ వైట్ ప్లెయిన్ కావాలన్నా కూడా ఉంటుంది మనకి.
ప్లెయిన్ కావాలన్నా ఉంటుంది. ఇవైతే డిజైన్స్ వస్తాయి.
వైట్ మీద వర్కులు వస్తాయి, వర్కులు ఉన్నాయి, ప్లెయిన్ కావాలి ప్లెయిన్ ఉన్నాయి, అవి కూడా ఉంటాయి. ఈ దాంట్లో ఏంటి డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ catalogue designs, single single designs ఉంటాయి. మనం ఎన్ని శారీస్ చూపిస్తున్నా అన్ని అన్ని మోడల్స్ అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చూడండి కలంకారీ డిజైన్స్,
ఇదైతే ఎర్లీ డిజైన్ అండి, అసలు భలే ఉంది. మంచి ట్రెండింగ్ డిజైన్.
కలంకారీ డిజైన్ స్టైల్లో వచ్చింది. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. మన శారీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట మనకి.
అవును.
ఇదంతా పళ్ళు చూశారు కదా, శారీ కూడా ఇలా ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకి.
ఓకే. ఎంత అండి ఇది ప్రైస్?
370కి ఇస్తున్నాం మేడం. ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట.
370 రూపీస్, 370 రూపాయలకి వేస్తున్నారండి.
అవునండి.
Pure cotton with blouse saris.
ఈ ప్యూర్ కాటన్ మంచి క్వాలిటీ అండి ఇది. డ్యామేజ్ కాదు, మిస్ప్రింట్స్ కాదు, ఫ్రెష్ ఐటమ్ అనమాట మనకి. మన క్రిస్మస్ ఆఫర్లో ఇస్తున్న ఐటమ్ అయితే మనకి ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. శారీస్ కూడా పెద్దవే వస్తాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే.
చూసారు కదా, ఇలా అయితే మిక్స్ అయితే వస్తాయి డిజైన్స్ అన్ని కూడా మనకి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఎన్ని శారీస్ ఉంటే అన్ని అన్ని మోడల్స్ వస్తాయి మనకి.
ఓకే. బాగున్నాయండి అసలు ప్రతి మోడల్ బాగుంది. దేనికదే. ఇది కూడా వర్లీలోనే మనకి ఇది ఒక కలర్ అండి, బ్లూ వచ్చింది.
అవునండి. అది కింద వచ్చేసి పింక్ వచ్చింది బార్డర్, దాంట్లో బ్లూ స్టైల్ వచ్చింది. అన్ని 2-2 మ్యాచింగ్స్ లాగా వస్తాయి మీకు వచ్చేటప్పుడు కూడా మనకి అన్ని మిక్స్ డిజైన్స్.
ఓకే.
ఇంకా చాలా ఉంటాయి ఐటమ్ అయితే మనకి. వైట్ లో అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. సిల్క్ ఐటమ్స్ లో ఉన్నాయి, కాటన్స్ లో కూడా ఉన్నాయండి. క్రిస్మస్ డ్రెస్సెస్ ఐటమ్ చాలా ఉన్నాయి ఐటమ్ అయితే రకాలు.
ఓకే.
వైట్ జోడీస్ కూడా లాస్ట్ టైం పెట్టాం, మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే. అవును.
అలా ఈ 370 మేడం.
370 అండి ఇప్పుడు ఇది. ఓకే. కొరియర్ ఉంటుందండి?
కొరియర్ అయితే 3 శారీస్ తీసుకోవాలి మేడం.
3 శారీస్ అయితే కొరియర్, 1000 అబోవ్ అయితే కొరియర్ చేస్తారు.
3 శారీస్ అయితే కొరియర్ చేస్తాం ఉంటుంది మేడం.
కలెక్షన్ అండి.
ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి అన్నీ కూడా మనకి.
చాలా బాగుంది మెటీరియల్ అయితే. దీంట్లో ఏంటంటే 2-3 క్వాలిటీలు మిక్స్ వచ్చాయి. స్పేస్ సిల్క్ వచ్చింది మనకి, సాటిన్ టైప్ వచ్చింది క్లాత్ కూడా.
ఓకే.
ఇవన్నీ కూడా 2-3 రకాలు కలిపి మిక్స్ వచ్చి ఇవన్నీ ఫ్రెష్ వచ్చేసి కూడా 950 ఉంటుందండి ఐటమ్ అంతా కూడా మనకి.
అవును.
ఇవి అయితే మనకి ఫ్రెష్ మిక్స్ అండి, డ్యామేజ్ అయితే ఏముండదు. జస్ట్ ఏదైనా మిస్ప్రింట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ డిజైన్స్ అనమాట వచ్చింది కూడా అంతా కూడా మనకి.
బాగుందండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. మీరు విజిట్ చేయండి, చక్కగా విజిట్ చేసి చూసుకోండి. క్లాత్లు కూడా బాగున్నాయి.
ఈ బ్లౌజ్ అండి ఇది. మెటీరియల్ అయితే చాలా స్మూత్ గా ఉంది మెటీరియల్ అది.
చాలా స్మూత్ అండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా క్లాత్ మనకి.
డిజైన్స్ కూడా డిజిటల్ డిజైన్స్ వచ్చాయండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది, బాగుంది.
ఈ బాక్స్ ప్యాకింగ్ ఫ్రెష్ వచ్చేసి 950 అండి. ఇది 950 రూపాయలు మన దగ్గర ఉన్న ఫ్రెష్ కూడా కావాలంటే వీటిలో.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఏంటంటే మన క్యాట్లాగ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మిక్స్ వచ్చే క్వాలిటీ అయితే మనకి 3-4 క్వాలిటీ మిక్స్, ఏదైనా హెవీ క్వాలిటీ మనకి 950 అమ్మే ఐటమ్ చాలా చాలా హెవీ క్వాలిటీ అనమాట మనకి ఇది.
బాగుందండి.
ఏంటంటే కలర్ చార్ట్ ఎక్కువ రాదనమాట, డార్క్ చార్టే వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
ఓకే. అన్నీ బాగున్నాయండి.
ఇవి కూడా లిమిటెడ్ గానే ఉంటాయండి స్టాక్ అయితే మనకి. చాలా బాగున్నాయి చూసారు కదా. స్టాక్ అయితే మనకి ఇలా డిజైన్స్ కలర్స్ మిక్స్ వస్తున్నాయి మనకి ఐటమ్ అంతా కూడా. ఇవి వచ్చేసి మనకి కేవలం ఉంటాయండి ఐటమ్.
అందులో డిజైన్స్ భలే ఉన్నాయండి. అవి చాలా డిఫరెంట్ ఉన్నాయి ఈ సారీస్ అయితే కదా.
ఈ 950 డిజైన్స్ ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని ఫ్లవర్ టేస్ట్ కాకుండా చాలా బాగుంది.
చాలా డిఫరెంట్ గా ఉంది.
ఒకసారి కూడా ఇది కూడా చూపిద్దామండి.
ఓకే. ఇట్లా వస్తుందండి సారీ.
ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ అండి డిజైన్స్ మొత్తం. లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా వాడుకోవచ్చు.
అవును.
చాలా హెవీ క్వాలిటీ అనమాట మనకి.
క్వాలిటీ అయితే అసలు నిజంగా చాలా బాగుంది. బాగుందండి. ఇది జార్జెట్, ఇది వచ్చేసి మనకి అంటే క్రేప్ లో అట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో అయితే వచ్చాయండి. చాలా బాగుంది. విత్ బ్లౌజ్ కూడా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఇది. అది ఒక్కసారి ఓపెన్ చేస్తారా?
ఇదే మేడం, చేద్దాం.
ప్రతిసారి బాగుందండి. అంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసింది ఒక క్లాత్ వస్తది, ఇది ఒక క్లాత్ వస్తది. సూపర్ గా ఉన్నాయి.
ఈ డిజిటల్ ప్రింట్ మీద ఫ్లోరల్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా రకాల అన్ని మిక్స్ డిజైన్స్ అయితే వచ్చాయి మనకి. చూసారు కదా, మనం ఇప్పుడు ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ గా చూపిస్తాం అలాగే ఉంటాయి క్యాటలాగ్స్ టైప్ అన్ని డిజైన్స్ కూడా మనకి. చాలా బాగుంది మెటీరియల్ అయితే. మనం మిస్ప్రింట్స్ అన్నాం కానీ మనం ఓపెన్ చేసిన దాంట్లో అయితే ఒకటి కూడా కనపడలేదు.
ఏం లేవు. అవును,
కానీ కంపెనీ మిక్స్ కాబట్టి మనం ఒక మాట చెప్పి ఇస్తాం అనమాట.
అంతేలేండి.
ఇక బ్లౌజ్ ఫ్లోరల్ వచ్చింది అనమాట మనకి. చాలా బాగుంది చూసారు కదా.
డార్క్ కలర్ అండి. మనకి కొంచెం వీడియోలో లైట్ గా కనిపిస్తుంది కానీ మంచి డార్క్ కలర్ అసలు. ఓకే. ఎంత ప్రైస్ అండి ఇవి?
ఇది ప్రైస్ వచ్చేసి మనం 500కి ఇస్తాం మేడం.
500 rupees only.
500కి ఇస్తాం.
ఓకే. బ్లాక్ ఒకటి కూడా ఓపెన్ చేస్తారండి.
చేద్దాం మేడం.
బ్లాక్ కూడా బాగుంది అసలు.
ఇది ఓపెన్ చేద్దాం.
అదేనా బ్లాకేగా? అది కూడా బాగుందండి ఆ సారీ. మంచి క్లాత్ అండి, మెత్తగా ఉంది.
ఈ డార్క్ పాచి గ్రీన్ అండి ఇది.
ఇదా? ఓకే. అంతే గ్రీన్ కనిపిస్తుంది. అదే చూడ్డానికి బ్లాక్ లాగా అనిపిస్తుంది సడన్ గా.
బ్లాక్ ఇష్యూగా ఉంది కానీ డార్క్ గ్రీన్ అనమాట మనకి.
ఓకే,
చాలా బాగుంటుంది శారీ కడితే లుక్ కూడా చాలా బాగుంటుంది.
బాగుందండి. ఓన్లీ 500 రూపీస్ అండి.
ఓన్లీ 500 మేడం.
మంచి క్వాలిటీ అండి సారీస్ అయితే. అండ్ ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే చూడొచ్చు. ఓన్లీ 500 రూపీస్. వీటిలో 2 శారీస్ అయితే కొరియర్ చేస్తారు.
చేస్తాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ లేజర్ ఐటమ్ అండి. ఈ 5.5 శారీస్ అనమాట ఓన్లీ. ఈ లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా పనికి వస్తాయి, చాలా ఉంటాయి.
ఓకే.
కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా ఉపయోగపడతాయి అనమాట మనకి.
అవును.
ఇదైతే మనం కంటిన్యూ అమ్ముతాం. మళ్ళీ బేల్స్ అయితే వచ్చేసినాయి. ఈసారి
డైలీ వేర్ శారీస్ సూపర్ గా ఉంటాయండి. మంచి మంచి క్వాలిటీలు ఉంటాయి. పళ్ళు కూడా వస్తుంది కదండి ఇది?
అన్నిటికీ రాదు మేడం. దీని బార్డర్ స్టైల్ వచ్చింది కానీ 90% పళ్ళు రాదనమాట.
కొన్నిటికైనా? ఆహా, రాదా?
ఇది ఓన్లీ 5.5 శారీ ఓన్లీ, బ్లౌజ్ కూడా రాదు, ఓన్లీ శారీయే.
ఓకే,
కానీ క్వాలిటీ మాత్రం చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది క్వాలిటీ అయితే మనకి.
బాగుంటది.
ప్యూర్ లేజర్ అనమాట క్లాత్ వచ్చేటప్పటికి. ఇప్పుడు ఏంటంటే వైట్ మీద డిజైన్స్ కూడా మన క్రిస్మస్ కాబట్టి వైట్ మీద డిజైన్స్ కూడా ఎక్కువ తెప్పించాం మనం.
అవునండి.
ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా ఉంటాయి జనరల్ గా మనకి.
ఓకే.
వైట్ మీద డిజైన్స్ కూడా ఎక్కువ తెప్పించాం అనమాట. కాకపోతే మనకి డిజైన్స్ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ అన్ని ఉన్నాయి రెగ్యులర్ గా మనం అమ్మే ఐటమ్ ఇది.
ఓకే.
లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగా వెళ్తాయండి ఐటమ్ ఇవి.
అవును, భలే ఉన్నాయండి అసలు డిజైన్స్.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. ముందు మెటీరియల్ హైలైట్ అండి.
అవును. ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చి 270 అండి.
270 రూపీస్ ఓన్లీ.
అవునండి.
ఓకే.
ఇలా డిజైన్స్ కలర్స్ మిక్స్ వస్తాయి అనమాట మనకి. ఇవి అయితే బేల్స్ అయితే చాలా వచ్చాయి మనకైతే.
ఓకే.
చాలా ఉన్నాయి డిజైన్స్ కూడా మనకి. షాప్ విజిట్ చేస్తే చాలా ఉన్నాయి డిజైన్స్ మోడల్స్ చూడొచ్చు. ఇవి కూడా ఆన్లైన్లో మనకు కావాలన్నా కొరియర్ చేస్తాం. ఇవి అయితే 4 శారీస్ తీసుకోవాలండి.
ఓకే. ఇవన్నీ కాకపోయినా ఈ వీడియోలో ఏవైనా 1000 అబోవ్ అయితే కొరియర్ చేస్తారు కదా?
ఇవైనా పర్వాలేదు మేడం, తీసుకోవచ్చు మేడం.
అంటే ఇవే 4 తీసుకోలేము అనుకునే వాళ్ళకి మనకి ఇంకా మోడల్స్ చూపిస్తున్నాం కాబట్టి ఏవైనా 1000 రూపీస్ ఎబో అయితేనే మీకు కొరియర్ ఉంటుందండి.
అవును మేడం, అంతే.
మీకు కూడా అలా అయితేనే మీకు కొరియర్ ఛార్జెస్ అనేవి కొంచెం తక్కువగా, అంటే అన్నిటి మీద కొంచెం కలిసి వస్తాయి.
ఇదిగోండి బండిల్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. మనం జస్ట్ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి జస్ట్ కొన్ని మనం చూపించాం వీడియోలో మాత్రం.
ఓకే.
బాల్స్ డిజైన్స్ అని ఇంకా లేటెస్ట్ డిజైన్స్. ఇదైతే బిగ్ ఫ్లవర్ అనమాట, సింగిల్ ఫ్లవర్ వస్తుంది. చాలా హైలైట్ డిజైన్ ఇది, చాలా బాగుంటుంది. ఇలా డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి. ఇది వచ్చి మనకి కేవలం 270 రూపీస్కే పడుతుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది అండి. శారీ పర్పస్ అయినా లాంగ్ ఫ్రాక్స్ అయినా దేనికైనా యూజిబుల్ ఉంటుంది మనకి.
ఓకే, బాగున్నాయండి. చిన్న డిజైన్ అంటే సన్న డిజైన్ ఉన్నాయి, పెద్ద డిజైన్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ ఉన్నాయి.
అవును మేడం, ఇలా వైట్ మీద డిజైన్స్ కూడా బాగా వచ్చాయి ఈ శారీ, చాలా బాగున్నాయి.
అవును.
అన్ని క్లాస్ కలర్స్ అనమాట, గ్రే కలర్స్ అని వైట్ అని.
అవును. ఓన్లీ 270 రూపీస్ అండి. చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంటది, మెయిన్ అదేనండి. ఓన్లీ 270.
ఓన్లీ 270 మేడం.
ఓకే, షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ అండి.
ఈ లంగా జాకెట్లు మేడం, ఇవి ఏంటంటే చిన్నపిల్లల నుంచి స్టార్టింగ్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకు వచ్చేటప్పటికి 0 సైజ్ నుంచి పెద్ద పిల్లల వరకు అందరి దగ్గర కాలేజ్ పిల్లల వరకు ఉంటాయి మన దగ్గర.
0 సైజ్ నుంచి.
0 సైజ్ నుంచి ఉంటాయి మేడం.
ఓకే.
చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు మనం చూపించేది అయితే మనకు 5 years లో బేబీస్కి ఎవరికైనా సరిపోతాయి.
ఓకే. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ మేడం, ఇది వచ్చేసి లంగా అనమాట. అది బ్లౌజ్ సపరేట్ బ్లౌజ్ ఇస్తాడు అన్నిటికి కూడా మనకి. ఒకటైతే ఓపెన్ చేద్దాం మనం.
ఓకే.
ఓకే.
ఇది బేబీ సైజ్ అండి, స్టార్టింగ్ సైజ్ అనమాట ఇది.
అప్పుడే పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి ఒక 3 ఇయర్స్ వరకు వస్తుందండి.
3 ఇయర్స్ 5 ఇయర్స్ లో పిల్లల వరకు ఇదే ఇస్తాం మనం.
5 ఇయర్స్ లోపల.
2 ఇయర్స్ 3 ఇయర్స్ ఎవరికైనా ఇదే అనమాట.
హైట్ ని బట్టి
అంతే మేడం. దాన్ని బట్టి మనం స్టెప్ ఫోల్డ్ చేసి కుడతారు. తర్వాత నెక్స్ట్ ఇంకా పెరిగారు అనుకోండి దాన్ని ఓపెన్ చేసుకుంటారు, ఫిల్ట్ వేస్తారు.
చేసుకోవాలి. అవును.
దాంట్లో కలర్స్ డిజైన్స్ మోడల్స్ ఇలా వస్తాయి మన దగ్గర అయితే. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
వీటిలో ఇంకా డిజైన్స్ కలర్స్ వస్తాయండి.
చాలా ఉంటాయండి, సైజెస్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే. వీటిలో ఇంకా సైజెస్ కూడా వస్తాయా?
సైజెస్ వస్తాయి మేడం. ఇది వచ్చేసి మన స్టార్టింగ్ సైజ్ చెప్పింది. దీని తర్వాత మీడియం సైజ్ వస్తుందండి.
ఆహా! దీని తర్వాత మీడియం సైజ్ వస్తుంది.
మీడియం సైజ్
అంటే 10 ఇయర్స్ లోపు వస్తాయి.
ఇది 10 ఇయర్స్ లోపు అండి, 7-8 ఇయర్స్కి వాళ్ళకి అందరికి సరిపోయేలాగా. ఈ ఆల్రెడీ 350 అమ్మిన ఐటమ్ అండి. మన పండగ ఆఫర్లో డిస్కౌంట్లో పెట్టేస్తాను అనమాట. ఇవన్నీ కూడా మనకి 300కి ఇస్తున్నాం మేడం. ఇవి
ఓకే. ఓన్లీ 300 రూపీస్ అండి.
ఓన్లీ 300 స్టార్టింగ్ సైజ్ అండి ఇది. 3 ఇయర్స్ 4 ఇయర్స్ లో పిల్లలకి మాత్రమే ఆ రేట్ మనం చెప్పింది.
ఆ రేటు.
అవును మేడం. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు వేరే సైజ్ చూపిస్తాం మీకు.
ఓకే.
ఇది మీడియం సైజ్ మేడం.
ఇది మీడియం సైజు. ఓకే.
ఇది మీడియం సైజ్ అండి. దాని తర్వాత నెక్స్ట్ సైజ్ అనమాట ఇది. ఇది ఏంటంటే 5 ఇయర్స్ పైన వాళ్ళకి, 10 ఇయర్స్ లో పిల్లలకి ఎవరికైనా 7-8 ఇయర్స్ అలా ఉన్న వాళ్ళకి కూడా.
Okay. Silver and gold colour weaving అయితే వచ్చిందండి. బోర్డర్ అయితే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది.
దీని బ్లౌజ్ అండి ఇది.
ఇది ఎంత అండి? వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి కదా?
ఇది వచ్చేసి మన వస్తాయి మేడం. దీంట్లో కూడా చూపిస్తాం మీ కలర్స్ డిజైన్స్.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 470 పడుతుందండి.
470.
470.
ఓకే. ఇది వచ్చేసి మనకి 470 రూపీస్ వస్తుందండి. వీటిలో డిజైన్స్ ఇవన్నీ
ఇలా మిక్స్ డిజైన్స్ వస్తాయండి అన్ని కూడా మనకి.
కలర్స్.
చాలా బాగుంది ఐటమ్ చూసారు. రేట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
అవును, 470 రూపీస్ లోనే మనకి పట్టు లంగా జాకెట్ వస్తున్నాయి. చక్కగా చిన్న పిల్లలకి అయితే ఇంకా 300 రూపీస్ లోనే వచ్చేస్తున్నాయండి పట్టు లంగా జాకెట్. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి అనగానే అందరూ పట్టు లంగా జాకెట్లు ఎక్కువ వేస్తూ ఉంటారు పిల్లలకి. సో మీకు చాలా రీజనబుల్ కాస్ట్ లో, తక్కువ కాస్ట్ లోనే పట్టు లంగా జాకెట్లు అయితే వస్తున్నాయి చూడండి. సైజెస్ ని బట్టి మనకి కాస్ట్ అయితే ఉంటుంది. 300 రూపీస్ దగ్గర నుంచి, అప్పుడే పుట్టిన పిల్లలకి 300 రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి. ఇవి వచ్చి మీడియం సైజ్ అండి, 470 రూపీస్ పడతాయి.
అంతే మేడం.
దీని తర్వాత సైజు కూడా ఉంటదండి.
నెక్స్ట్ సైజ్ ఉంటుంది మేడం. ఇది కాలేజీ పిల్లలకి అనమాట. 15 ఇయర్స్ అలా ఉండే పిల్లలకి ఆ సైజ్ కూడా ఉంటుంది.
ఓకే.
ఈ బిగ్ సైజ్ ఉన్న వాటిలో ఇంకెవరికైనా సరిపోతుంది. అది కూడా ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఓకే. ఇప్పుడు 10th class పిల్లలకి వాళ్ళకి ఇవి సరిపోతాయి ఇక్కడ.
ఇంకెవరికైనా సరిపోద్ది. ఫ్రీ సైజ్ ఇది ఎవరికైనా సరిపోద్ది. శారీ పన్నా వస్తుంది ఇంకా ఎవరికైనా సరిపోద్ది. ఇంకా
ఓకే, ఇట్లా వస్తుంది.
ఎలా వస్తుంది మేడం ఇది?
బాగుందండి మెరూన్ కలర్. ఇది కూడా చక్కగా సిల్వర్ కలర్ తో మ్యాంగో బుటీస్ వచ్చాయి. బోర్డర్ లో వచ్చేసి మనకి గోల్డ్ కలర్ వస్తుంది. కాపర్ ఆ టైప్ లో ఉందండి, గోల్డ్ కాదు.
అది బ్లౌజ్ అండి.
ఓకే,
దాంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 700 కానీ 600 పడుతుందండి.
600 పడుతుంది, 600 రూపాయలకి వస్తుందండి చక్కగా.
600 పడుతుంది.
పట్టు లంగా జాకెట్.
చాలా బాగుంటుంది. ఇది మీకు పట్టు కూడా ఫ్యాన్సీ కింద మీకు ఈ గ్యారెంటీ ఉండదు, ఇది ఫుల్ గ్యారెంటీ అనమాట. చక్క వాష్ఫుల్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి రేట్ రీజనబుల్ గా ఉంటుంది.
ఓకే,
చక్క వాష్ఫుల్ ఐటమ్ మీకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే ఇలా వస్తాయండి మనకి. మిక్స్ వస్తాయి డిజైన్స్ అనేది కూడా మన అంతా కూడా.
బాగుంది.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్.
600 రూపాయల్లోనే చక్కగా మనకి పట్టు లంగా జాకెట్ అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్
అన్నిటికి కూడా ప్లెయిన్ జాకెట్ సపరేట్ గానే ఇస్తాడండి. చూసారు కదా, సపరేట్ బ్లౌజ్ చూపించాను మీకు.
సపరేట్ ఇస్తాడు.
అట్లాగే ప్రతి దానికి కూడా మీకు సపరేట్ గానే ఉంటుంది బ్లౌజ్ అండి ఇది.
అవును, చిన్న బార్డర్ అయితే వస్తుంది. ఓకే, ఇలా
అలా ప్లెయిన్ బ్లౌజ్ 1 మీటర్ ఇస్తాడు బ్లౌజ్ కూడా మనకి.
వస్తుంది.
చాలా బాగుంటుంది. వాషబుల్ ఐటమ్, చక్కగా రఫ్ అండ్ వాషబుల్, ఎట్లా వాడుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే ఓకే, ఇంకా ఉన్నాయండి కలర్స్ అవి?
ఫుల్ గ్యారెంటీ ఐటమ్ అండి. ఉన్నాయి మేడం. ఇందులో ఇవి వచ్చేసి ఇది కూడా బిగ్ సైజ్ అండి.
కలర్స్ మోడల్స్.
బిగ్ సైజ్ లో ఇది ఒక మల్టీ వచ్చింది, ఇది ఒక ఐటమ్ అండి. మల్టీ కలర్స్ అనమాట ఇవన్నీ కూడా మనకి. దీని కాస్ట్ కూడా వచ్చేటప్పుడు మనకి 820 స్టిక్కర్ అంటే 720 రూపాయలు పడుతుంది మేడం ఇది.
720 రూపీస్.
720. ఇది టిష్యూ టైప్ లో వస్తుంది మన క్లాత్ అంతా కూడా షైనింగ్ వస్తుంది.
షైనింగ్ ఉంటుంది బాగా.
చాలా బాగుంది ఐటమ్ ఇది. ఈ టిష్యూ పట్టు చీరలు కూడా వస్తాయి కదండి, అదే స్టైల్లో పట్టు లంగాలు అనమాట. మంచి ట్రెండింగ్ లో ఉన్నది అంటే మనకి.
ఓకే, ఇలా వస్తుందండి.
ఇలా వస్తుందండి ఇవన్నీ కూడా మనకి. దీనికి బ్లౌజ్ కూడా సపరేట్ గానే ఇస్తాడు మనకి. ఈ జకాట్ ఇస్తాడు మనకి ఇది.
ఓకే, బ్లౌజ్ హైలైట్ అండి అసలు.
ఇది బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంది బ్లౌజ్ అయితే మనం చూశారు కదా,
బాగుంది. ఇట్లా వస్తుంది ఇది.
ఇలా వస్తుందండి. దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట. కలర్స్ అయితే ఇలా వస్తాయి అనమాట. ఒకదాని కూడా సంబంధం ఉండదు మనకి, డిజైన్స్ కూడా మారుతుంటాయి.
ఇదైతే 720, 720.
అవునండి, 720 రూపాయలు. చాలా బాగుంటాయి అన్ని కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
అన్ని మంచి బ్రైట్ కలర్స్ అనమాట మీకు.
అవును. ఇది copper. Okay, grey and pink, pink and mustard yellow ఉంది.
ఇలా కలర్స్ వస్తాయి మనకి.
ఓకే,
చూసారు కదా, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే మనకి చక్కగా వాషబుల్ ఐటమ్. అన్నిటికన్నా ముందు ఏంటంటే మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి.
అవును.
మంచి మంచి డిజైన్స్ ఉన్న ఐటమ్ అయితే మనకి కూడా. మనకి షాప్ విజిట్ చేస్తే ఇంకా లంగావని సెట్స్ మోడల్స్ చాలా ఉంటాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే.